రాత్రి వెళ్ళిన తెల్లారి మా పిన్ని ఫోన్ చేసి సీతారాములు మేళచెరువు తిరునాళ్ళకి వెళదామా అని అడిగిందండి. అంటే మేము ఎప్పటి నుంచో వెళ్దామనుకుంటున్నాం, వెళ్ళలేకపోతున్నాం. నేను ఎప్పుడూ తిరునాళ్ళైతే చూడలేదండి. పెద్ద పిన్ని, చిన్న పిన్ని, నేను ముగ్గురం కలిసి అయితే వెళ్ళాము తిరునాళ్ళకి ఫస్ట్ టైం. మేళచెరువులో మాకు ఒక రూమ్ అయితే ఉందండి. ముందుగా ఆ రూమ్ దగ్గరకు అయితే వెళ్ళాము. మా వారు తెచ్చిన కొబ్బరి బొండాలు అయితే ముగ్గురం తాగేసాము. ఎండలో వచ్చామా, చాలా దాహంగా ఉంది.
అరగంట
సేపు కూర్చొని రిలాక్స్ అయ్యామా. తర్వాత ఇంకా ఇక్కడ అన్నదానం జరుగుతుంది, భోజనానికైతే వచ్చామండి. ఎంత బాగుందో. ఈ టెంట్ దగ్గరకు వచ్చేసరికి చల్లగా ఉంది. కింద అయితే గ్రీన్ మ్యాట్ వేశారా. క్యూలో నుంచని ఇలా వచ్చామా. లేడీస్కే ఫస్ట్ కౌంటర్ అని చెప్తున్నారు. ఇక్కడ జరిగే అన్న సమారాధనలో అన్నప్రసాదం అయితే మహా అద్భుతంగా ఉందండి.
లోపు
స్వామివారి రథం అయితే ఊరేగింపుగా వచ్చిందండి. నేనైతే గబగబా ఆ రథం ముందుకు వెళ్ళి అయితే వీడియో తీస్తున్నాను. ఎండ అయితే మండిపోతుందండి, అసలు చెమట కారిపోతుంది.
జనం
అమ్మవారి రథం అయితే పూలతో ఎంత బాగా డెకరేషన్ చేశారండి.
ఇక్కడ
మేళ చెరువులో జరిగే ఈ ఉత్సవాలు, ఈ తిరునాళ్ళను చూడటానికైతే చుట్టుపక్కల ఎన్నో వాళ్ళ నుండి అయితే జనం అయితే వస్తారండి. ఎంతో పేరుగాంచిన ఈ మేళ చెరువు తిరునాళ.
అసలు
ఇక్కడ జరిగే డ్యాన్స్ ప్రోగ్రాంలు కానీ, ఇంకా ఎడ్ల పందాలు కానీ చుట్టుపక్కల తెలియని వాళ్ళంటూ ఉండరండి. అంత గొప్పగా జరుగుతాయి.
ఇక్కడ
షాపులన్నీ ఎక్కువ మార్వాడీస్ లాగా అనిపిస్తున్నారండి. వాళ్ళంతా తెలుగు వాళ్ళు కాదు.
ఎక్కువగా
టాటూలు వేసే షాపులే ఉన్నాయండి. ఇంకా సామాన్లు అమ్మే షాపులు, బొమ్మలు ఏంటి, డ్రెస్సులు ఏంటి, గాజులు, ఫ్యాన్సీ ఐటమ్స్, దండలు, గొలుసులు, అబ్బబ్బా చెప్పలేమండి. ఇక్కడ షాపింగ్, ఈ షాపింగ్ చూడడానికే రావచ్చండి అసలు. అలా ఉందన్నమాట. ఇక్కడ ఎటు చూసినా అసలు కళ్ళు తిరుగుతున్నాయి.
అంతేకాదండి.
ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా పెట్టారండి. పిల్లలు బోటు డ్రైవింగ్ కూడా ఉందండి. తిరునాళ్లలో ఎక్కడ చూసినా కానీ కట్టి మిఠాయి అమ్ముతారండి. అది ఎంతమంది టేస్ట్ చేశారండి మీలో కామెంట్ చేయండి. మా పెద్ద పిన్ని అయితే కొన్నదండి. ఇంటికి వెళ్ళి అందరికీ పంచుతారనమాట ఆ మిఠాయిని. ఆలయం దగ్గరకు వస్తున్నామా, ఇక్కడైతే చాలా ఎత్తులో ప్రబ్బండి అయితే ఉందండి. ఈ గుడి ముందే చెప్పులు అయితే విడిచేసి 100 రూపాయలు, 200 రూపాయలు, 20 రూపాయల టిక్కెట్లు అయితే ఉన్నాయండి లైన్లు. ఇక్కడ మేమైతే భోజనం టైం కదా, ఇప్పుడు జనం ఎక్కువగా లేరని 20 రూపాయల టిక్కెట్ తీసుకుని అయితే లోపలికైతే వెళ్ళామండి. ఫ్రీ దర్శనం అయితే లేదండి, టిక్కెట్ మాత్రం తీసుకుని లోపలికి వెళ్ళాలన్నమాట.
లోపల
అంతా ఇలా అయితే ఉందండి. చుట్టూ తిప్పి చూపిస్తున్నాను చూడండి. నాకన్నా ముందుగా అయితే క్యూలో కొంతమంది అయితే ఉన్నారు. ఇక్కడ నంది విగ్రహానికి చుట్టూ అయితే ఇలా ఇనప కడ్డీలతో పెట్టారు, మెస్సులాగా పెట్టారనమాట.
అంటే
ఇక్కడ ఎదురుగా అయితే ఒక అమ్మవారు అయితే ఉందండి అనుకుంటున్నాను.
అమ్మవారనే
అమ్మవారా లేదా స్వామివారా తెలిసిన వారు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
ఇక్కడ
వీడియో తీయనిస్తారో లేదో అనుకున్నానండి. లోపలైతే చాలామంది ఫోన్లు బయటకు తీసి వీడియో తీస్తున్నారు, అందుకని నేను కూడా తీశాను. మేళ చెరువులోని శ్రీ స్వయంభూ శంభులింగేశ్వరుడండి. ఎన్నో అద్భుతాలకు ప్రతీక. ఇక్కడ తలపై నిత్యం ప్రవహించే గంగ, అర్ధనారీశ్వరుడుగా లింగాకారం వెనుక పార్వతీదేవి జడ ఆనవాళ్లు ఇక్కడ ఉన్నాయి. అంతేకాదు 12 వసంతాల కుమారు అంగుళం పెరగడం, మండు వేసవిలోనూ తగ్గని గంగా ప్రవాహం, శాస్త్ర విజ్ఞానులకి అంతుచిక్కని రహస్యాలు ఈ ఆలయం. స్వామివారికి ఇప్పుడే హారతి ఇచ్చారు, మీరు కళ్ళకి అద్దుకోండి.
కాకతీయుల కాలం నాటి శిలా శాసనాలు. దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న శైవ క్షేత్రం. జీవితకాలంలో ఒక్కసారైనా శైవ భక్తులు దర్శించాల్సిన పుణ్యక్షేత్రం. సూర్యాపేట జిల్లా మేళచెరువులోని క్షేత్రం ఇది. మహాశివరాత్రి పర్వదినం రోజున ఈ రోజున దర్శించుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను నేను. మరి దర్శనమైంది, మరి అమ్మవారిని దర్శించుకోవద్దు. ఇక్కడ అమ్మవారి వాహనం సింహం, ఎదురుగా అమ్మవారు. ఇక్కడ అమ్మవారు ఇష్టకామేశ్వరిగా దర్శనమిస్తున్నారు. ఇప్పటి వరకు శ్రీశైలం అడవుల్లోనే ఆ పేరు విన్నాం కదా మనం, కానీ ఇక్కడ అమ్మవారు ఇష్టకామేశ్వరి దేవిగా దర్శనమిస్తున్నారు. నాకైతే ఎంత సంతోషంగా అనిపించిందో. అక్కడ పైన పేరు చదివితే కానీ తెలియలేదండి ఇక్కడ ఇప్పటి వరకు అమ్మవారి పేరు అది అని. ఇక్కడ ఉన్న స్వామిని దర్శించుకొని అటువైపు వెళితే పెద్ద నాగం పడిగలాగా ఉందండి. ఈ పడిగకి ఎంతోమంది పూజలు చేస్తున్నారండి. అంతేకాదు ఇక్కడ జంట నాగులు ఇక్కడ లైన్గా అయితే ఉన్నాయండి. ఇలా ఉంటే పూజ చేస్తే చాలా చాలా మంచిది. ఇంకా పార్వతులు నాగుల రూపంలో దర్శనమిస్తున్నారు. ఇక్కడ ఆలయానికి దక్షిణం వైపున గోపురాన్ని నిర్మిస్తున్నారు. అంతేకాదు ఆలయ ప్రాంగణం ఈ గోడ మొత్తం కూడా ఎంతో బాగా డిజైన్ చేశారండి. ఆలయ శిఖరం కూడా సరికొత్త రంగులతో విరాజిల్లుతోంది. ఆలయానికి నాలుగు వైపులా గోపురాలు ఉన్నాయి. ఇది వెనక వైపు అంటే పడమర వైపు గోపురం అండి. ఆ గోపురం నుండి బయటికి వస్తే మనం ఇక్కడ భద్రావతి సమేత భావన ఋషి వారి ఆలయం అండి. ఈ ఆలయం లోపలికి కూడా వెళదామా? పద్మశాలి వంశ మూల పురుషుడైన భావన ఋషి వారి ఆలయం అండి. అంటే పద్మశాలీలమైన మేమంతా వీరి వంశస్థులమే అన్నమాట. భలే అనుకోకుండా భావన ఋషి భద్రావతి అమ్మవార్ల ఆలయం దర్శించుకున్నానా, నాకైతే భలే సంతోషం వేసింది. పక్కనే గంగమ్మ తల్లి ఆలయం కూడా ఉందండి. ఇంకా ఇక్కడ రథానికి కూడా మండపంలాగా ఉంది. ఈ బండ ఇక్కడ ఎడ్ల పోటీలో లాగుతాయండి ఎద్దులు. ఎద్దుల పోటీలు చూడటానికైతే లోపలికి వెళ్ళలేదండి నేను. ఇలా తిరిగి వచ్చానా, ఇక్కడైతే రెండు ప్రబ్బండ్లు ఉన్నాయా, ఇవైతే వీడియో తీస్తున్నానండి. ఓ విషయం చెప్పడం మర్చిపోయానండి. జగ్గయ్యపేట నుండి రోహిణి, రమ, కవిత, ఇంకా ఉదయలక్ష్మి చాలామంది ఆటోలో వచ్చారండి. అంటే మేము అనుకున్నామా, వాళ్ళు కూడా వచ్చారు తిరునాళ్ళు చూడడానికి, ఇక్కడ ఉన్నారు.
హాయ్, మేము మేళ్లచెరువు వచ్చాం షాపింగ్. గొలుసులు కొనడానికి వచ్చాం. ఎవ్వరు చూడట్లా. ఓయ్ జగ్గయ్యపేట, జగ్గయ్యపేట. అక్కడ జగ్గయ్యపేట కవిత.
మళ్ళీ మేము రూముకి వెళ్ళి కాసేపు రిలాక్స్ అయ్యి రిటర్న్ బయలుదేరాము. షాపింగ్ చూసుకుని కాసేపు మేము వెంటనే ఇంకా కోదాడ వచ్చామా, జీవిమాలకి వచ్చామండి. ఇక్కడైతే చీరలు చూసామండి, కాటన్ చీరలు మా పిన్ని వాళ్ళకైతే తీసుకున్నాము. అవి ఏమేమిటి అని అయితే చూపిస్తున్నాను. ఇవి రెండు అయితే చిన్న పిన్నికండి, ఈ రెండు కాటన్ చీరలు. ఇవేమో మా పెద్ద పిన్నికండి, ఇవి కూడా రెండు కాటన్ చీరలే తీసుకున్నాము. ఇప్పుడు ఎండాకాలం కదా, ఎక్కువగా కాటన్ చీరలే కడతాం కదా, అందుకనే కాటన్ చీరలే తీసుకున్నాము. అంతేకాదండి ఇక్కడ గాజులు కూడా తీసుకున్నాము. నేనైతే ఒక పూసల గొలుసు తీసుకున్నాను, ఇంకా ఒక ఉంగరం తీసుకున్నానండి. అదైతే అచ్చం బంగారపు దానిలాగే ఉంది. 20 రూపాయలనండి ఈ ఉంగరం అయితే. ఎలా ఉందండి మా షాపింగ్? ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.